చేసిన తండ్రి దేవుడు మంచి దేవుడు, నోటి పిలుపుతో లాజరును లేపిన యేసు దేవుడు అద్వితీయుడు. అవును, యేసు దేవుడు అద్వితీయుడు. నోటి ఆజ్ఞతో తుఫానును ఆపిన యేసు దేవుడు శక్తిమంతుడు. పాడదామా? యేసు దేవుడు శక్తిమంతుడు, యేసు దేవుడు శక్తిమంతుడు. అవును, యేసు దేవుడు శక్తిమంతుడు. బోలో క్రీస్తు మహారాజ్ కి. హల్లెలూయా, హల్లెలూయా.
హలో, ఈ సమయంలో మన మధ్యలో ఉన్న ఏలూరు జాన్ మోజెస్ గారు కానుకల నిమిత్తం ప్రార్థనలో నడిపించవలసిందిగా కోరుచున్నాం.
ప్రార్థన చేసుకుందాం. విత్తబడిన కానుకల నిమిత్తమై ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువా, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రభువా, మీ మహిమ నిమిత్తమై, మీ సేవార్థం నిమిత్తమై ప్రభువా సమర్పించినటువంటి కానుకలను బట్టి మీకు వందనాలు. ఎవరైతే ప్రభువా కానుకలు సమర్పించారో ప్రతి బిడ్డకు ప్రభువా వెయ్యి రెట్లు మీరు దయచేయండి. పరిచర్లో ఉన్న అవసరతలు మీరు తీర్చండి ప్రభువా, మీరు మహిమ పొందండి. అలాగే ఈరోజు ప్రభువా నాయన మీ దాసుని వర్తమానం ద్వారా మేము బలపరచబడటానికి మేము వేచి ఉంటుండగా మీ దాసుని ప్రభువా మీరు ప్రత్యేకంగా బలపరిచి చేరి వచ్చిన మా అందరితో ప్రభువా మీరే సూటిగా తేటగా మాట్లాడి మా ఆత్మీయ జీవితాలు బలపరచమని, జరగబోతున్న కార్యక్రమం అంతా మీ మహిమార్థం జరిగించమని యేసునామంలో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్.